రిలే నిరాహార దీక్షలు వైఎస్ఆర్ పార్టీ తరఫున రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం నిన్నటి నుంచి. ఈరోజు రెండవ రోజు. ఎందుకనంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఇక్కడి నుంచి మరి వెంకటనాపల్ల పంచాయతీకి చెందినటువంటి ప్లేస్లో అక్కడికి మారుస్తున్నారు, బిల్డింగ్లోకి మార్చాలని అనుకుంటున్నారు. మరి డోనుకు నడిబొడ్డులో ఏమి police station, M R O office, court, sub register office, మరి ఇన్ని రకాల ఆఫీసులన్నీ కూడా ఒకటే ఒకే దగ్గర ఉన్నాయి. అన్ని ఆఫీసులన్నీ కూడా ఒకే దగ్గర ఉండాలని చెప్పేసి ఒక ప్రాసెస్లో తీసుకురావడం జరిగింది ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్లో. మరి ఆ బ్రిటిష్ గవర్నమెంట్లో నుంచి ఈ రోజు వరకు కూడా అదే విధంగానే ఉన్నాయి. మరి ఇక్కడే షాదీఖానా పక్కలో అంటే రెవెన్యూ క్వార్టర్స్లోనే మరి గత గవర్నమెంట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కోటి రూపాయలతో ఒక మంచి భవనాన్ని కట్టించడం జరిగింది సబ్ రిజిస్టర్ ఆఫీస్ కోసం. మరి అక్కడైతే చాలా బాగుంటుంది, దగ్గర ఉంటుంది, పట్టణంలోనే ఉంటుంది, అన్ని ఆఫీసులకు దగ్గరలోనే ఉంటుంది. ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసులో ఏదైనా ఒక సర్టిఫికెట్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఏదైనా ఒక ఎంఆర్ఓ సంతకం కావాలన్నా, ఏదైనా కాపీ కావాలంటే కూడా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా దగ్గరలో ఉంటుంది. అదే అక్కడైతే వెంకటనాపల్లి దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటే దాదాపుగా రెండు కిలోమీటర్లు ఉంటుంది. మరి ఏ ఆ రోజు రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే ఆగిపోతుంది. మరి ఎందుకంటే కుటుంబ సభ్యులు, రిజిస్టర్ చేసేవాళ్ళు, అన్నదమ్ములు, ముసలి వాళ్ళు అందరూ వచ్చింటారు. మరి వాళ్ళందరూ కూడా ఆ రిజిస్టర్ ఆగిపోవటం వల్ల మళ్ళీ తిరిగి మళ్ళీ రోజు రెండు రోజులు పడుతుంది. కాబట్టి ఆ విధంగా ఇబ్బంది పడకుండా sub register office, M R O office దగ్గరలోనే చేరువలోనే ఉంటే బాగుంటుంది. డోన్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది ఏమంటే ఊరిలో ఊరు మధ్యలో, పట్టణానికి మధ్యలో ఉన్నటువంటి ఈ ఆఫీసును ఎందుకు మరి గ్రామ శివార్లకు మారుస్తున్నారు? మరి ఏదైనా సరే మరి రిజిస్ట్రేషన్ కోసం పోతే మరి రిజిస్టర్ కొనుక్కునే వాళ్లకు డబ్బులు ఇవ్వడం కోసం ఉన్న వాళ్ళు తీసుకుపోతే ఆ డబ్బులకు భద్రత లేదు. మరి ఈ మధ్య కాలంలోనే వారం రోజుల కిందటే ఎమ్మెల్యే గారు ఉన్నారు ఈరోజు. ఆ ఎమ్మెల్యే గారి పక్క సందులోనే మరి సాల్మన్ అని అతని ఇంట్లో దొంగతనం జరిగింది. అక్కడే ఏరియాలో ఇంకో వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి రక్షణే లేదు. మరి ఈ విధంగా డబ్బులు రిజిస్ట్రేషన్స్కు తీసుకొని వస్తూ ఉంటారు, పోతూ ఉంటారని అందరికీ తెలుసు. మరి ఈ దొంగలు మరి ఆ రిజిస్ట్రేషన్ల కొరకు వచ్చినటువంటి వాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు, ముతక వాళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు. మరి వీళ్ళందరినీ ఆలోచన చేసుకొని మరి ఇక్కడే ఉంటే పోలీసు భద్రత ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, సబ్ ట్రెజరీ ఆఫీస్ ఉంటుంది, మరి ఇన్ని రకాలుగా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఊరు ఊరు మధ్యలోనే, పట్టణానికి మధ్యలోనే ఎక్కడైతే ఏర్పాటు చేసినారో అక్కడే ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి, మరి ఊరి శివార్లకు తీసుకుపోకూడదని చెప్పేసి మరి ఎన్నో రక్షణలకు ఇబ్బంది అవుతుందని తెలియపరచడమైనది. నా పేరు S M D Zakir Hussain, municipal vice chairman.
ఈ యొక్క దీక్ష ఏర్పాటు చేయడం ఏమంటే, డోన్కి అతి ముఖ్యమైన విషయము రిజిస్టర్ ఆఫీస్ అనేది ఎంతో అవసరమనేది. ఎందుకంటే రెవెన్యూ పరంగా ఏ రికార్డ్స్ కావాలన్నా రిజిస్టర్ అనేది అంత అవసరం. అటువంటిది ఈరోజు పూర్వము బ్రిటిష్ కాలం నుంచి కూడా M R O office, court, sub treasury అన్నీ కూడా ఒకటే దగ్గర ఉండేటివి. అవి ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆ ఆఫీసులతో మమేకం కావాలి, ఆ ఆఫీసులతో పనులు చేయించుకోవాలి, అటువంటి ఉద్దేశంతో ఆ ఆఫీసుని ఏర్పాటు చేసింది చేయడం జరిగింది. అదేవిధంగా దాన్ని గమనించే గత ప్రభుత్వంలో మా ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇదే ఎంఆర్ఓ ఆఫీస్కి దగ్గర పోలీస్ స్టేషన్ పక్కనే ఒక ఆఫీసు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాన్ని దాదాపుగా కోటి రూపాయలతో నిర్మించడం కూడా జరిగింది. అంత అవసరం అనుకుంటే ఇదే ఆఫీసుని ప్రజలకి సౌకర్యంగా ఉంటుంది కాబట్టి అదే దగ్గర ఆఫీసులే మార్చే ఎంతో ఉపయోగపడేది, అందరికి కూడా అవసరం ఉండేది. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా ప్రజల కొరకి, ప్రజల శ్రేయస్సు కొరకే ఈ దీక్ష చేయడం జరుగుతుంది. ఎన్ని ఏమైనా ఇక్కడ ఆఫీసుని టౌన్లోనే ఉండేటట్ల చేసేంత వరకు కూడా ఈ దీక్ష చేయడం జరుగుతూ ఉంది. నా పేరు Ramachandrudu, ex market yard chairman.